ఎటువంటి పరిస్థితుల్లోనైనా జట్టును సమర్థవంతంగా లీడ్ చేయడమే నాయకుడి లక్షణం. మంచి జట్టు ఉంటేనే విజయాలు అందించడం కాదు, క్లిష్ట పరిస్థితుల్లోనూ గొప్ప కెప్టెన్సీతో జట్టును లీడ్ చేయడం, ఓడిపోయే మ్యాచ్లో జట్టును గెలిపిస్తే ఆ కిక్కే వేరు. నిజంగా ఇలాంటి కిక్కును భారత క్రికెట్ ఫ్యాన్స్ కు Surya Kumar Yadav అందించాడు. లంకతో చివరి టీ20లో విజయం కోసం చేయాల్సినవి 6 పరుగులే. బౌలర్లు ఉన్నారు, కానీ పిచ్ పరిస్థితిని అంచనా వేసిన సూర్యకుమార్ వ్యూహాత్మకంగా తానే బౌలింగ్ చేసి జట్టును గెలిపించాడు. నిజానికి సూర్యకుమార్ రెగ్యులర్ బౌలర్ ఏమీ కాదు. అంతెందుకు, టీ20లో ఇప్పటి వరకు భారత్ తరపున ఒక్కసారి కూడా బౌలింగ్ చేయలేదు. అయినప్పటికీ లంకా బ్యాటర్ల బలహీనతను గమనించి పిచ్ పరిస్థితిని సరిగ్గా అంచనా వేసి తన స్లో బౌలింగ్తో ప్రత్యర్థిని బోల్తా కొట్టించాడు. 20వ ఓవర్లో బౌలింగ్ చేయాలన్నది అతను తీసుకున్న నిర్ణయమే. అలాగే 19వ ఓవర్ను రింకు సింగ్తో వేయించాలన్న వ్యూహం కూడా అతనిదే. ఈ రెండు వ్యూహాలను సూపర్ సక్సెస్ అయ్యాడు. 20వ ఓవర్లో 5 పరుగులే ఇచ్చి 2 వికెట్లు తీసిన సూర్యకుమార్ తర్వాత సూపర్ ఓవర్లో 4 కొట్టి జట్టును గెలిపించాడు. దీంతో సూర్యకుమార్ కెప్టెన్సీపై ప్రశంసలు జల్లు కురుస్తోంది. తాను కెప్టెన్ కాదు, లీడర్గా ఉండాలనుకుంటున్నానని గతంలోనే చెప్పిన సూర్యాభాయ్ ఇప్పుడు దానిని అక్షరాలా పాటిస్తున్నాడు. మొత్తం మీద పూర్తి స్థాయి టీ20 కెప్టెన్గా సూర్యకుమార్ తొలి సిరీస్లో 100కి 100 మార్కులు కొట్టేశాడు.